మీకు తెలుసా, రాజస్థాన్ లో ప్రత్యేకంగా ఒక బుల్లెట్ బండికి పూజలు చేస్తూ ఉంటారు. అసలు ఎందుకు ఆ బుల్లెట్ బండికి పూజలు చేస్తారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ చేసి చూడండి. కరెక్ట్ గా నలభై సంవత్సరాల క్రితం రాజస్థాన్ లో ఓం సింగ్ రాథోడ్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. రాత్రి సమయంలో తన బుల్లెట్ పైన ఇంటికి వెళ్తున్నప్పుడు అనుకోకుండా ఒక చెట్టుకి గుద్దుకొని యాక్సిడెంట్ జరిగింది. కొద్ది క్షణంలోనే ఓం సింగ్ రాథోడ్ అక్కడికక్కడే చనిపోయాడు. కొద్దిసేపటి తర్వాత ఆ ప్లేస్ కు వచ్చిన పోలీసులు ఆ బైక్ ను తీసుకొని పోలీస్ స్టేషన్ లో పెట్టారు. కానీ ఆ బైక్ రాత్రికి రాత్రికే ఆ పోలీస్ స్టేషన్ నుంచి మాయమయ్యి ఆ వ్యక్తి ఎక్కడ చనిపోయారో ఆ ప్లేస్ కు వెళ్ళింది. అయితే ఆ పోలీసులు ఆ బైక్ ని మళ్ళీ తీసుకొని వచ్చారు పోలీస్ స్టేషన్ కి. అయితే బైక్ లో పెట్రోల్ మొత్తం తీశారు. ఆ తర్వాత మరుసటి రోజు మళ్ళీ ఆ బైక్ అదే ప్లేస్ కి వెళ్లి నిలబడింది. చాలా మంది ఓం సింగ్ రాథోడ్ ఆత్మ అనేది ఆ బైక్ లోనే ఉంది అని నమ్ముతూ ఉన్నారు. ఆ తర్వాత ఆ బైక్ కి ఒక చిన్న గుడి కట్టి ఆ ఊళ్ళో ఉండే ప్రజలు ఎక్కడికైనా బయటికి వెళ్తున్నప్పుడు ఆ బైక్ కి మొక్కి వెళ్తే వాళ్ళకి ఎలాంటి హాని కాదు అని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఇలా ప్రతిరోజు ఆ బైక్ కి పూజలు చేస్తూ ఉంటారు ఆ ఊళ్ళో ఉండే ప్రజలు.